Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో సోయా చిక్కుడు పంటలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు యు సాయి ప్రసూనతో ముచ్చటుంటది. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయం పశుపోషణ ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం సేవాలాల్ తాండాకు చెందిన ఆడే సందీప్తో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఇది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. సోయా పంటలో ఇప్పుడున్న పరిస్థితిలో రసం పీల్చే పురుగులు పేనుబంక, తామర పురుగులు, ఇంకా ఆకుముడత పురుగు, కాండం తొలుచు పురుగు, పెంకు పురుగు, పొగాకు లద్దె పురుగులు పంటను ఆశించి పంటను తీవ్రంగా నష్టపరుస్తాయి. దీనివల్ల మువ్వకుళ్ళు తెగుళ్లు వస్తుంటుంటాయి. అలాగే ఆకు రాలిపోతుంటుంది, పంట ఎండిపోతుంటుంది. ఇలా జరగకుండా ఉండాలంటే తగిన సమయంలో మందులను వాడినట్లయితే ఈ పంటను కాపాడుకున్న వాళ్ళమవుతాం. అలాగే అధికారుల సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు తీసుకున్నట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు. సోయా చిక్కుడు పంటలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు యు సాయి ప్రసూనతో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
ఈ వానాకాలం పంటలల్లా, ఈ ఖరీఫ్ కాలంలో Adilabad ప్రాంతంలో సాగవుతున్న పంటలలో ఎక్కువ విస్తీర్ణంలో సాగయ్యే పంట పత్తి. ఇక దాని తర్వాత స్థానం సోయా చిక్కుడు. ఇది ఈ ప్రాంతంలో సాగవుతున్న రెండవ పెద్ద పంట. మరి ఈ సోయా చిక్కుడుని ఆశిస్తున్న పురుగులు ఏమున్నాయి? ఈ పురుగుల్ని నివారించాలంటే ఎలాంటి సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించాలి? ఈ వివరాల్ని తెలియజేసేందుకు ఇలా మన స్టూడియోలో వ్యవసాయ నిపుణురాలు సాయి ప్రసూన ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సాయి ప్రసూన గారు.
నమస్కారం అండి.
అయితే ప్రస్తుతం ఈ సోయా చిక్కుడు పంట ఏ దశలో ఉన్నదో చెప్తారా?
సోయా చిక్కుడు పూర్తిగా వానాకాలం పంటగా మనం పండించుకుంటాము. దీనిని రైతులు జూన్ పదిహేను నుండి జూలై పది లోపు విత్తుకుంటారు. అలా చూసుకున్నట్లయితే ఇప్పుడు పంట నలభై ఐదు నుంచి యాభై రోజుల వయసులో ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ సోయా చిక్కుడుకు సంబంధించి ముందుగా నీటి యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రస్తుత దశలో నీటి తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది, ఎంత నీటి మోతాదు అవసరం, వాటి గురించి చెప్పండి.
సో ఈ సోయా చిక్కుడు పంటకు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఎంఎం వర్షపాతం అనేది అవసరం ఉంటుంది. సో ఇది అలాగే అధిక తేమ మరియు నీటిని కొంతవరకు తట్టుకున్నా కానీ బెట్ట పరిస్థితి అనేది ఏమాత్రం కూడా తట్టుకోదు. కావున ఆ మొక్క మొలకెత్తే దశ, పూత దశ, కాయ అభివృద్ధి చెందే దశలు అనేటివి కీలకమైనవి కాబట్టి ఈ దశల్లో నీటి ఎక్కువగా అవసరం ఉంటుంది. కావున ఇలాంటి కీలకమైన దశల్లో ఎప్పుడు నీళ్లు అందేలాగా అలాగే బెట్ట పరిస్థితి రాకుండా మనం చూసుకోవాలి. ఇలా ఎప్పటికప్పుడు అధిక బెట్ట ఉన్నప్పుడు పైరు పూతకు ముందు స్ప్రింక్లర్తో కానీ లేకపోతే కాయ తయారయ్యే దశలో సాధారణ పద్ధతిలో కానీ మనం నీటి తడులు అనేటివి కంపల్సరీగా ఇచ్చుకోవాలి.
అయితే ఇప్పుడు పురుగుల విషయంలోకి వద్దాం. ఈ సోయా చిక్కుడు పంటను ఆశించే పురుగులు ఏమేమి ఉన్నాయి, అవిటి ఉధృతి ఏ సమయంలో ఎక్కువగా ఉంటుంది, దాని గురించి చెప్తారా?
ఈ సోయా చిక్కుడు పంటలో మనం చూసుకున్నట్టయితే రసం పీల్చే పురుగులు అనేటివి ముందు దశలో వస్తుంది. అవేమిటంటే పేనుబంక, అలాగే తామర పురుగు అనేటివి అధికంగా ఉంటుంది. సో ఈ పేనుబంక చూసుకున్నట్టయితే బెట్ట వాతావరణం ఎప్పుడైతే వర్షాలు అనేటివి ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు ఉండని సమయంలో ఇలాంటి సమయంలో పేనుబంక అనేది ఎక్కువ ఉధృతి చూపిస్తుంది. తామర పురుగుని చూసినట్టయితే వర్షాలు తక్కువ ఉన్నప్పుడు, ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నప్పుడు తామర పురుగు యొక్క ఉధృతి మనం చూసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఇవి రెండు కూడా తల్లి ఇంకా పిల్ల పురుగులు అనేటివి నష్టపరుస్తాయి. ఇవి రెండు కూడా ఆకుల యొక్క అడుగు భాగాన వెళ్ళిపోయి రసం పీల్చడం వల్ల కిరణజన్య సంయోగ క్రియ అనేది జరగకుండా బూజులు ఏర్పడి మనకి ఆకులు అనేటివి ఎండిపోయి దీని యొక్క ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు పంట మొత్తం కూడా లైక్ మొక్క మొత్తం కూడా చనిపోవడం జరుగుతుంది.
సమయం
ఈ తామర పురుగు వల్ల మనకి మువ్వకుళ్ళు తెగులు అనే సమస్య కూడా అనేది ఏర్పడుతుంది అన్నట్టు.
హ్మ్.
ఇదేమంటే ఎక్కడైతే మువ్వకుళ్ళు తెగులకు సంబంధించి శిలీంధ్రాలు ఉంటాయో అక్కడి నుంచి మనకి వేరే మొక్కకి కూడా ఈ తామర పురుగు వల్ల మనకి డిసీజ్ అనేది వ్యాప్తి చెందడం జరుగుతుంది అన్నట్టు.
ఆ! చెందుతది. హ్మ్.
అందుకని మనం ముందు దశల్లోనే ఇలాంటి రసం పీల్చే పురుగులు లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాత ఆకుముడత పురుగు. ఆకులు ఎక్కువ ఉన్న దశలో మనకు ఆకుముడత పురుగులు అనేటివి కనిపిస్తుంది. అది కూడా బెట్ట వాతావరణం దీని యొక్క ఉధృతి అనేది ఎక్కువ చూపిస్తుంది.
హ్మ్.
ఇది ఏం చేస్తుంది అంటే ఆకులని దాని యొక్క ఆకులని చుట్ట చుట్టుకొని దాని దాని లోపల ఉన్న భాగాన్ని అంతా తినేసి ఆకులను ఎండిపోయేలాగా చేసేసుకొని ఆకు రాల్చడం అనేది జరుగుతుంది అన్నట్టు ఆకు మడత పురుగుల వల్ల.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కాండం తొలుచు ఈగ. ఈ ఈగ ఏం ఏం చేస్తుంది అంటే ఆలస్యంగా ఉన్నప్పుడు, ఆలస్యంగా మనం ఎప్పుడైతే విత్తనం విత్తుకుంటామో soybean, ఎలా అయితే జూలై పదిహేను తర్వాత మనం soybean విత్తుకున్నట్లయితే ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కొంటాము.
హ్మ్. హ్మ్.
ఇది ఏం చేస్తుందంటే తల్లి పురుగు లేత ఆకుల పైన చిన్న గుంటలుగా చేసి గుడ్లను పెడతాయి. ఆ తర్వాత ఆ గుడ్ల నుండి వెలువడిన లార్వాలు కాండంలోకి చేరి తినడం వలన మొక్కలు వడలిపోయి పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ప్రధాన సమస్య soybean పంటలో. అలాగే పెంకు పురుగు.
హ్మ్.
ఈ పురుగు కాండం మీద అర్ధ చంద్రాకారంలో చుట్టూరుగా రంధ్రాలు చేసి లోపలికి పోయి ప్రధాన కాండమును తినడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే కొమ్మల్లోని ప్రధాన కాండం కూడా తినడం జరుగుతుంది. సో ఇలా చేసినప్పుడు కొమ్మలు విరిగిపోయి చనిపోవడం జరుగుతుంది అన్నట్టు. ఈ పెంకు పురుగు యొక్క ప్రధానమైన లక్షణం ఎలా ఉంటుందంటే ఇది మొక్క ఎప్పుడైతే పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు భూమి నుంచి ఎత్తులో ఉన్నప్పుడు దాని యొక్క పై భాగం అనేది ఇరిగిపోతుంది, దానికదే ఇరిగిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఇలా చూసుకున్నట్టయితే పెంకు పురుగు యొక్క ఉధృతి ఉందని మనం గమనించుకోవచ్చు. అలాగే పొగాకు లద్ద పురుగు అనేది కూడా మనము ఈ soybean పంటలో చూస్తుంటాము.
హ్మ్.
ఇది ఆకులన్నీ కూడా జల్లడిగా మారుస్తుంది అన్నట్టు.
హ్మ్.
దీని యొక్క ఉధృతి సమయం చూసుకున్నట్టయితే ఎడతెరిపి లేకుండా అధిక వర్షాలు ఎప్పుడైతే పడుతుందో అది పొగాకు లద్ద పురుగుకి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నట్టు.
హ్మ్. అవకాశం ఉంటది. హ్మ్. అయితే ఇప్పుడు సోయా చిక్కుడు పంటని ఆశించే పురుగులు ఏమేమి ఉన్నాయి? ఏ సమయంలో వీటి ఉధృతి ఎక్కువ ఉంటది? ఒకవేళ ఈ పురుగులు ఆశించినప్పుడు మనం గుర్తించడానికి లక్షణాలు ఎట్లా ఉంటాయి అనే దాని గురించి వివరించారు కదా! అయితే ఇప్పుడు ఆ ఆశించిన పురుగుల్ని మనం నివారించాలి. ఆ పురుగుల బారి నుంచి మనం సోయా చిక్కుడు పంటని కాపాడుకోవాలి అంటే ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి? వాటి గురించి చెప్పుండ్రి.
తొలి దశల్లోనే ఆశించే ఈ రసం పీల్చు పురుగుల నివారణకు ముందుగానే మనము ఒక కిలో విత్తనానికి పురుగుల మందులతోటి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఎలాగైతే ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్ మందుతో కలుపుకొని విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే తొలి దశలో వచ్చే ఈ రసం పీల్చు పురుగుల నుండి మనం కొద్ది వరకు కాపాడుకోవచ్చు. అలాగే పసుపు మరియు నీలం రంగు జిగురు అట్టలను మనం అమర్చుకున్నట్లయితే పది చొప్పున ఎకరానికి పది చొప్పున అమర్చుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులు అనే అనేసి అంటుకొని ఈ జిగురట్టలకు అంటుకొని చనిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు దీనికి గల పురుగు మందులను వాడుకోవాలనుకున్నప్పుడు అసిటమిప్రిడ్ సున్నా పాయింట్ రెండు గ్రాములు లేదా ఫిప్రోనిల్ రెండు ఎంఎల్ లీటర్ నీటిలో కలుపుకొని పైరు పైన పిచికారీ చేసుకున్నట్టయితే కొద్ది వరకు మనం రసం పీల్చు పురుగులని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మనం లద్ద పురుగు ఏవైతే పొగాకు లద్ద పురుగు అలాగే కాండం తొలుచు పురుగులని చూసుకున్నామో ఈ సోయా పంటలో, దానికోసం మనము లింగాకర్షణ బుట్టలు, దానికి సంబంధించిన ల్యూర్స్ అనేటివి మనకు మార్కెట్లో దొరుకుతుంది. అవి మనం లింగాకర్షణ బుట్టలో పెట్టుకొని అమర్చుకున్నట్లయితే కొద్ది వరకు ఈ పురుగులు అనేటివి ఆకర్షించమై దాని యొక్క ఉధృతి అనేది తగ్గడం జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఐదు శాతం వేప గింజ కషాయం లేదా ఐదు ఎంఎల్ వేప నూనె లీటర్ నీటిలో కలుపుకొని కూడా పిచికారీ చేసినట్టయితే రసం పీల్చు పురుగులు అలాగే కాయతొలుచు పురుగులు కూడా మనకి కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
సో ఈ ఆకుముడత, పొగాకు లద్ద పురుగు, కాండం తొలుచు ఈగకైతే మనం అసిఫేట్ ఒక పాయింట్ ఐదు గ్రాములు లేదా క్లోరోపైరిఫస్ రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లేదా థయోడికార్బ్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని పైరు పైన పిచికారీ చేసుకున్నట్టయితే ఇలాంటి ఆకుముడత పురుగు లేకుంటే పొగాకు లద్ద పురుగు అలాగే కాండం తొలుచు ఈగ ఇలాంటి వాటి నుంచి మనం పంటని మనం రక్షించుకోవచ్చు.
హ్మ్. చాలా సంతోషం సాయి ప్రసన్న గారు. ముఖ్యంగా సోయా చిక్కుడు పంటను ఆశించే పురుగులు ఏమేమి ఉన్నాయి, ఏ సమయంలో వీటి ఉధృతి ఎక్కువగా ఉంటుంది, వీటిని మనం గుర్తించడానికి ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి, వీటిని గుర్తించిన తర్వాత వీటిని నివారించడంతో పాటు వాటి బారి నుంచి పంటను కాపాడుకోవడం కోసం ఎలాంటి నివారణ చర్యలు అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులు ఏమున్నాయి, ఎట్లా పాటించాలనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే సోయా సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించి పురుగులు ఏవైతే ఉన్నాయో పంట నాశించిన పురుగులు వాటిని నివారించి పంట దిగుబడులు బాగా పొందాలని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
సోయా చిక్కుడు పంటలో ఆశించే పురుగులు సమగ్ర నివారణ ఈ అంశం గురించి వ్యవసాయ నిపుణురాలు యు సాయి ప్రసూనతో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వారంలో మూడు రోజులు రైతు అంతరంగం శీర్షికన ప్రతి సోమవారం, గురువారం, శనివారాలలో ఉమ్మడి Adilabad జిల్లాలోని వివిధ గ్రామాలల్లా రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. రైతులు కేవలం ఒక పంటలు పండించడం మాత్రమే కాకుండా దానికి అనుబంధంగా పశుపోషణ కూడా పెంచుకుంటే బాగుంటుంది. ఇట్లా పశుపోషణ పెంచుకున్నట్లయితే ప్రధాన పంటలకు అవి ఆసరాగా నిలుస్తాయి. ఫలితంగా షౌకారు దగ్గరికి వెళ్లాల్సిన అవసరం అస్సలే ఉండదు. డబ్బుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. ఈ పశుపోషణ ద్వారా వచ్చినటువంటి డబ్బులు వ్యవసాయ రంగంలో పెట్టుబడిగా పెడితే చాలా లాభాల్ని పొందవచ్చు. ఆ పశుపోషణ కూడా ఈ మామూలు ఆవులు గేదెలు కాకుండా జెర్సీ ఆవుల్ని పెంచుకున్నట్లయితే మరింత లాభాలు పొందవచ్చు. అవి ఎక్కువ మొత్తంలో పాలనిస్తాయి కాబట్టి ఆ పాలు కూడా ఇంటికొచ్చే పాలు తీసుకుపోయేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వ్యవసాయం, పశుపోషణ ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం సేవాలాల్ తాండాకు చెందిన ఆడే సందీప్తో దినేష్ పెట్టిన ముచ్చటిందాం. ఆడే సందీప్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీరు ఈ ఆవులు పెంచబట్టి ఎన్నేళ్ళయా?
యా, సంవత్సరం
సంవత్సరం. అంతకుముందు లేదు.
లేదు.
అంటే ఎందుకు ఆవులు ఎందుకు పెంచాలని మీకు ఆలోచన వచ్చింది మరి?
ఒక ఉపాధి కొరకు పెంచుకున్నాం సార్.
అంటే ఎవరి చూసిండ్రు మీరు అట్లా ఎక్కడన్నా చూసిర్రా?
ఈ మా మామ వల్ల మాకు ఈ ఐడియా వచ్చింది.
అంటే మీ మామ చెప్పిండు మీకు, అంటే పెంచుకుంటే బాగుంటుంది అని చెప్పడం వల్ల.
అవును, బాగుంటుంది, మళ్ళీ ఉపాధి కూడా మంచిగా పడుతుంది అని చెప్తే పెంచుకున్నాం.
అంటే ఎన్ని ఆవులు తెచ్చుకున్నాం మొదటిసారి?
మొదటిసారి రెండు తెచ్చుకున్నాం. మళ్ళా ముద్ర లోన్ వల్ల మూడు తెచ్చిన, మళ్ళా ఇంకొక పేరు మీద ఇంకో మూడు తెచ్చిన, అలా పది దాకా వేసిన సార్. పది పన్నెండు ఆవులు ఉండే. డైలీ నూట ఇరవై లీటర్ పాలు పోసిన. మంచిగానే లాభాలు వచ్చినాయి. కానీ పైసలు బరాబర్ టైం రాక కొన్ని కొన్ని తీసేసిన, లోన్ ఉంచుకున్నా ఒక ఆరు. ఇప్పుడు
అంటే పైసలు పాలు పోసిన పైసలు వస్తలేవా?
వస్తలేవు. నెల పదిహేను రోజుల్లో దానా మెయింటెనెన్స్ అయితలేదు.
ఏమేమి దానా పెట్టాల్సి వస్తుంది అట్లా వీటికి అంతగానో?
మక్క పిండి పెట్టాలా, సరికి పెట్టాలా, డబ్బులు ఇబ్బంది అవుతున్నదని తీసేసిన.
ఎడికెళ్ళి కొనుక్కొస్తారా వీటిని?
బైసా మార్కెట్.
అంటే ఇప్పుడు వీటిని తీసేసినావా ఆవుల్ని?
అవును, ఏ తీసేసిన, ఆరే ఉంచిన.
అంటే పాల డబ్బులు నెల నెల వస్తలేవా మీకు?
వస్తలేవు. పదిహేను రోజులకు ఒక్కసారి పడితే కరెక్ట్ మనకు మెయింటెనెన్స్ అవుతాయి అన్న, అన్ని మెయింటెనెన్స్ అవుతలేదు అని తీసేసిన.
ఇప్పుడు ఎంత రెండు నెలలకు ఒకసారి ఇస్తుర్రా?
నెల పదిహేను రోజులు డబ్బులు అలా అక్కడ ఆపుకున్నారు.
అయినా వస్తున్నాయా లేట్ అయినా కానీ?
వస్తున్నాయి, వస్తున్నాయి, లేట్ అయినా వస్తున్నాయి.
నష్టమేం లేదు కదా మీకు, ఇబ్బంది ఏమి ఉండదు కదా?
నష్టమేం లేదు కానీ సార్ ఇప్పుడు డబ్బులు అందుతలేవు.
కొందరికైతే నెల నెల జీతం వస్తుంది, కొందరికి రెండు నెలల జీతం వస్తుంది.
అవు కానీ మాది వ్యవసాయం పని కదా, ఇటు వ్యవసాయం కాందియాల, పంటకు అటు ఇటు అంటే మెయింటెనెన్స్ అవుతలేదు.
ఇట్లా వ్యవసాయ భూమి ఎంత ఉన్నది మీకు?
మాకు ఎనిమిది బిగలు ఉంటుంది.
ఎనిమిది బిగాల వ్యవసాయ భూమి ఉన్నది, ఆరు ఆవులు ఉన్నాయి. అంటే ఇట్లా ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు రెండింటిని మరి?
చేయొచ్చు సార్.
అంటే ఈ పైసలు చేనులో పెట్టేస్తున్నావు, ఈ ఆవు పాల ద్వారా వచ్చినటువంటి పైసల్ని సౌకర్య దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు మరి.
అవును అవును, అవసరం లేదు,
అంటే ఇట్లా ప్రతి రైతు ఆవుల్ని పెంచుకుంటే లాభం ఉంటుందా, మంచిగా ఉంటుందా?
లాభమే, మంచిదే. రైతుతోని ఆయే పని ఇది.
ఆవులు తీసేసినట్టున్నావు, మరి ఎంత కొనుక్కొచ్చినావు, ఎంత కమ్మేసినావు అది?
కొనుకొచ్చుడు ఎనభై వేలు డెబ్బై ఐదు వేలకు ఒక్కొక్కటి కొనుకొచ్చిన. అమ్ముడు డెబ్బై అరవై ఐదు.
అంటే ఆడ ఊళ్ళో అమ్మినావా, బయట వాళ్ళు వచ్చిందా?
బయట వాళ్ళు వచ్చిండు.
చెప్పు మరి, ముద్రా లోన్కి అప్లై చేసినావు కదా, ఎన్ని రోజుల తర్వాత ఈ లోన్ వచ్చింది మీకు?
మాకు నేల పడ్డది.
అకౌంట్లో పడ్డదా లేకపోతే ఆవులకి ఇచ్చేసిన వాళ్ళు అటు నుంచి అటే?
ఆవు వాళ్ళకి ఇచ్చేసిండు.
ఎక్కడికి వెళ్ళి తెచ్చారు మీరు?
మహారాష్ట్ర ఉమర్ఖేడ్.
చెప్పు మరి, ఒక ఆవు ఈనిందంటే ఎన్ని రోజులకు కడుతుంది మళ్ళా?
మళ్ళా మూడు నెలలకు గడిపేయాల.
దూడ ఎన్ని రోజులకు కడుతుంది?
దూడ పద్దెనిమిది నెలలు పడతాయి సార్ మంచిగా పెంచితే. అవును, పాలు ఇడిస పెట్టాలి, ఆవిడికి కూడా కొద్ది కొద్ది పిండి పెట్టాలి.
మంచిగా అంటే ఎట్లా మంచిగా పెంచాలా దాన్ని?
పిండి పెడితే మంచిగా అవుతాయి అవి.
ఎన్ని ఇడ్స పెడతావు ఒక దూడకు పాలు?
పాలు లీటర్ దో లీటరు, చిన్నగా ఉన్నప్పుడు లీటరు, కొంచెం మంచిగా పెరిగితే లీటర్ నార. మళ్ళీ పిండి పెడతాం
అంటే ఒక రెండు ఇడ్స పెడతావా అని ఇట్లా కొద్ది కొద్దిగా ఇడ్స.
కొద్ది కొద్దిగా అన్నిట్లా లీటర్ నార.
ఇట్లా మీరు ఇప్పుడు పాలు పిండేటప్పుడు ముందు దూడని ఇడిస పెట్టేసి పాలు పిండుతావా, పిండాక దూడని ఇడిస పెడతావా?
ముందు ఇడిస పెట్టేసి మళ్ళీ అవి కట్టేసి మేము పిండుకుంటాం, చేప వస్తుంది.
ఇట్లా కడుగుడు ఎట్లా కడుగుతారు ఆ పొదుగుని మీరు, పాల పొదుగుని?
మంచి నీళ్ళతో కడిగేసి మళ్ళీ పాలు పిండుతాం.
అవి ఎక్కడెక్కడో తిరిగి వస్తాయి కదా, కూర్చుంటాయి ఎక్కడంటే అక్కడ.
మేము ఇడిస పెట్టాం, షెడ్యూల్నే ఉంటాయి.
షెడ్లో ఉన్న కానీ పెండ అంటుతుంది.
పెంట అంటుతుంది కానీ కడిగేస్తాం, కడిగేసి లేగానే ఇడిస పెడతాం. పెంట అంటుతుంది, పెంట మంచిగా పొదుగు కడిగేసి లేగానే ఇడిస పెట్టి మళ్ళీ పాలు పిండుతాం.
ఇట్లా ఎండాకాలం ఎట్లా కాపాడిండ్రు? బాగా వేడి గాలులు ఉంటాయి, ఎండ బాగుండే.
చెట్లకు నీడ కింద కట్టేస్తాం. కొట్టంలా నైట్ కట్టేస్తాం చెట్ల కింద, మంచిగా లేస్తుంది చెట్ల కింద ప్రశాంతంగా.
పొద్దున్న దాకా చెట్ల కింద.
చల్లటి పూట మేత పడేయాల, ఎండ పూట అవి వండుతాయి మంచిగా.
ఇప్పుడు ఈ వర్షాలకు కొట్టంని ఎట్లా ఉంచుతారు? బాగా గలీజ్ అవుతుంది కదా.
గలీజ్ ఏం లేదు సార్, నీట్నెస్ మంచిగానే ఉంది.
అంటే ఊడుస్తారా, కడుగుతారా?
మంచిగా ఊడుస్తాం. మాకు ఇట్లా సిమెంట్ ఏం లేదు కానీ మోరం మీదనే కానీ మంచిగా ఉంచుతాం మేము.
దానికి ఎంత ఖర్చు వచ్చింది కొట్టంకు?
కొట్టంకు లక్ష రూపాయలు.
నలభై ఐదు లక్షలు ఖర్చు వస్తుంది.
అవును,
ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఎన్ని లీటర్ల పాలు అమ్ముతున్నావు?
నేను ఇప్పుడు ప్రస్తుతం యాభై లీటర్.
అంటే మరి బయటకు పోయి అమ్మరాదా మీరు ఇట్లా విజయ డైరీలోకి ఇచ్చే బదులు?
ఆవు పాలు బయట మార్కెట్ లేదు సార్.
అలాగ ఆవు పాలను ఎందుకు చెప్తావు? చెప్పాల్సిన అవసరం ఏమొస్తుంది?
ఏర్పడుతుంది.
ఎట్లా వాసన వస్తుంది?
కొంచెం వాసన ఏం రాదు, వాసన రాదు, కొంచెం పతలా ఉంటుంది.
బర్రె పాలుసుగా నీళ్ళు కలిపి అట్లనే అమ్ముతున్నారు కదా.
అమ్ముతున్నారు కానీ మేమైతే చేయొచ్చు, మాకు సిటీ లేదు దగ్గర.
లోకేశ్వరంలో ఇల్లులు తిరిగి పోయారు అన్ని
ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బర్రె ఉంటుంది.
ఈ ఏరియాలో. మరి ఇంకా ఆవుల మంద పెంచుతావా, ఇంకా తగ్గిస్తావా?
పెంచుతా.
పెంచేటోడి మరి ఎందుకు అమ్మాల్సి వచ్చింది?
మళ్ళీ నాకు ఈ వ్యవసాయం పని అటు ఇటు అందదని అందుకోసం తీసేసిన. మళ్ళీ ఇప్పుడు తీరం అవుతాయి మూడు నెలలు అంటే.
పొలం అయిపోయిందంటే మళ్ళీ కొనుక్కొస్తావా?
కొనుక్కొస్తా.
మీ ఊళ్ళో దొరకాయా, బయట దొరుకుతాయి?
బయట దొరుకుతాయి.
మహారాష్ట్ర పోవాల.
రాత్రిపూట కొట్టాల మరి దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి, ఫ్యాన్లు కూడా పెట్టేసి ఎండాకాలం కూడానా?
ఫ్యాన్లు ఉన్నాయి. అవును, ఎండాకాలం కూడా ఫ్యాన్
దోమలు ఈగలు ఏముండే అయితే
ఉంటాయి సార్. మన అక్కడ మామూలు దోమల.
ఎట్లా మరి కష్టం అనిపిస్తలేదా? ఇటు పొలం చూడాలా, అటు ఆవులు చూడాలా?
వ్యవసాయం చేసేటోళ్ళకి కష్టం అనిపించేది, అలవాటు అయిపోయింది సార్. అటు ఇటు అంతా చేసి
ఏం చెప్తారు? చాలా మంది రైతులు ఏం చేస్తారంటే అటు ఇటు అంటే కష్టం అవుతుంది, మాతోని కాదు, మేము పొలమే చేసుకుంటాం, ఆవులు మంచిగా అనిపించని వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
చేయాలి సార్. మంచిగా హార్డ్ వర్క్ చేసేటోళ్ళకు మంచిగా ఫ్యూచర్ ఉంటుంది.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను టెన్త్ చదువుకున్నా.
ఎట్లా మరి ఇంకా ఎక్కువ చదువుకొని ఉద్యోగం చేయాలనిపించలేదా?
నాకు వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పడ్డ వ్యవసాయం చేసిన.
అయితే ఈ ఉద్యోగము మంచిగా ఉంటుంది అంటున్నావా, ఈ వ్యవసాయం మంచిగా ఉంటుందా?
నాకైతే ఇది బెటర్ అనిపించింది సార్ వ్యవసాయము. మళ్ళా గేదెలు ఒక నాలుగైదు ఉంచాల ఎవరైనా కానీ.
ఏమేం పంటలు వేసినావు మీ పొలంలో?
పత్తి ఉన్నది, పత్తి ఒక బిగన్నర, మిర్చి. పత్తి పది బిగలు ఉంటుంది.
మరి మంచిగా ఉందా పత్తి వర్షాలకి ఇప్పుడు?
మంచిగా ఉంది.
గడ్డి మందు కొట్టినావా?
గడ్డి మందు ఏం కొట్టలేం, మంచిగా పెరిగింది.
ఇట్లా మంచిగా పెరిగిందా మరి? అంటే మొత్తం మీ పెంట ఎరువు మొత్తం మీ పొలంలో వేసేస్తావా, బయట అమ్ముతావా?
పొలం పొలంలో పొలంలో మా పొలంలోనే మిర్చి దాంట్లో వేసిన.
అంటే పత్తి చేనులు వేసిన మిర్చి దాంట్లో. అంటే ఇప్పుడు నువ్వు షౌకారి దగ్గరికి పోవు ఇక అసలు ఇక.
పోను పాల పైసల మీదనే అంత పెట్టుబడి.
అంటే ఇక ఇది అంటే ఈ పాలు పైసలు మొత్తం పంట పొలంలోకి వెళ్ళిపోతాయా?
పంట పొలం వెళ్ళిపోతుంది.
మొత్తం పోతాయా?
అవు, ఏం మిగిలాయి,
ఏం మిగిలాయి? అంటే పత్తి పంట నీకు మొత్తం మిగులుతుంది, వెళ్ళింది అప్పుడు మిగులుతుంది, ఇప్పుడేం మిగిలదు ఇక.
మిగులుతుంది, ఏం మిగిలదు.
మరి పాలు నువ్వు ఒక్కడే పిండుతావా, ఇంకా మీ ఇంట్లో వాళ్ళ పిండుతారా?
నేనే పిండుతా.
నువ్వే ఇక మీ ఇంటి ఆడోళ్ళు కానీ అట్లా పెండ తీసుడు, ఊడుసుడు.
అవును, ఎవరు పిండరు, నేనే. ఓంసుడు ఒక పిల్లగాడు ఉన్నాడు, చిన్న పిల్లగాడు.
కొన్ని ఆవులు దూడ చనిపోతే పాలు ఇయ్యాయి, మరి మీ ఆవులు అట్లా ఏమన్నా వేస్తాయా?
మై కూడా రెండుటికి దూడలు లేవు కానీ ఇస్తాయి పాలు.
అంటే నువ్వు లేనాడు వేరేళ్ళకి ఇస్తాయి అవి?
ఆవు అందరికి ఇస్తాయి. బర్రె అది ఆవులు ఇస్తాయి.
మరి ఆవులు ఇస్తాయి. మరి మీకు ఇంత భూమిని అంటున్నావు, మరి చేల కొట్టుకుపోయి మేపరాదా ఆవుల్ని?
మేపితే పాలు ఎక్కువ అయ్యాయి.
అరే వరి పొలం వేయవా?
వరి పొలం మాకు ఒక ఎకరం ఉంటుంది ఇంటి కోసమే.
ఆ గడ్డి సరిపోతుందా మీకు?
ఆ గడ్డి సరిపోదు, వేరే దాంట్లో కట్టిస్తాం,
అట్లా కొనుక్కొచ్చుకుంటారా వేరే?
కొనుక్కో కట్టించుకుంటాం ఇట్లా పోలేదని అడిగి.
అంటే ఫ్రీ అయినా అదంతా?
ఫ్రీ.
మక్క సొప్ప కూడా ఉంటుందేమో ఇంకా?
మక్క సోప కట్టిపియలేం మేము, పెట్టలేం. పచ్చి ఉన్నప్పుడు వేస్తాం, ఎండినప్పుడు వేయం.
ఎండినప్పుడు వేయరు ఇక. జొన్న సొప్పు ఉండదేమో ఇటుగా.
జొన్న సొప్ప ఉంటుంది, జొన్న సొప్ప పెడతాం,
అవి కూడా కొనుక్కొస్తారా, ఫ్రీ ఇస్తారా అది?
ఫ్రీ ఇస్తారు.
మక్క సొప్ప, జొన్న సొప్ప, వరి గడ్డి కూడా.
వరి గుడ్డి కూడా.
ఇంకా గడ్డి మోపులు ఏమన్నా తెస్తారా?
గడ్డి మోపులు ఇప్పుడు సూపర్నే పేరు ఉన్నది కదా, సూపర్నే పేరు.
సూపర్ నేపియర్ గడ్డి వేస్తారా?
అవును, అవు తెచ్చిన ఇప్పుడు ఆ గడ్డి కోసి ఇటు వచ్చిన.
ఇప్పుడు వేసిండ్రా? ఇప్పుడు వర్షాకాలం గడ్డి మస్తు ఉంటుంది అది ఎక్కడంటే అక్కడ.
అవును,
మరి ఇప్పుడు సూపర్ నేపియర్ వెళ్ళాల్సిన అవసరం ఏమున్నది?
సూపర్ నా పేరుతోని పెండ మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ గడ్డి ఒడ్డు గడ్డి పెడితే కొంచెం లేతగా ఉంటుంది, పురుగు కొడతాయి.
మరి వీటికి ఇంజక్షన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారు, ఏమేమి ఇస్తారు?
ఇంజక్షన్ ఎప్పుడైనా ఫీవర్ వస్తేనే, వేరే ప్రాబ్లం ఏం రాలేవు నా దానికి.
టీకాలు ఏమి ఇయ్యరు అట్లా?
టీకాలు ఇప్పించిన ఆరు నెలలకు ఒకసారి.
ఏమేమి టీకాలు ఇప్పిస్తారు?
అది ఏం రాకుండా గాలికుంటూ
గాలికుంటూ లంపి స్కిన్ వస్తుంది వీటి, అవి కూడా వేపిస్తారా టీకా?
రాలే. ఏపియాలే, నా వీటికైతే రాలే, నేను ఏపియాలే.
అంటే డాక్టర్ ఇక్కడికి వస్తాడా, మీరు అక్కడికి వెళ్తారా?
వస్తాడు వస్తాడు డాక్టర్ డాక్టర్ వస్తాడు,
అంటే మీరు ఫోన్ చేస్తేనే వస్తాడేమో.
ఫోన్ చేస్తేనే వస్తాడు.
వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారు ఇంకా?
ఏమన్నా ఏం పెద్ద ప్రాబ్లం అయితే ఇస్తాం.
మరి సంతోషంగా ఉన్నావా ఈ పాల విషయంలో?
ఏ సంతోషంగా ఉన్నాం సార్, ఉద్యోగం కంటే సంతోషం. డైలీ నూట ఇరవై లీటర్ పాలు కూడా పోసిన. అవును
అంటే నలభై ఇంటూ నూట ఇరవై అంటే బాగానే సంపాదిస్తుంది.
అవును, నెలకు లక్ష రూపాయలు కూడా సంపాదించిన.
మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకుపోతారు పాలు.
అవును,
మీకు ఇబ్బంది మాత్రం నెల నెల డబ్బులు పడతలేవు అంతే కదా.
అదే ఇబ్బంది.
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు, లేదా మీకు సలహాలు కూడా ఇవ్వచ్చు. మీ ఫోన్ నంబర్ చెప్పండి.
Seven two double eight zero four zero three nine two.
Seven two double eight zero four zero three nine two. Thank you అండి.
కిసాన్ వాణిలో రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయం పశుపోషణ ఈ అంశం గురించి నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలం సేవాలాల్ తాండాకు చెందిన ఆడె సందీప్తో యు దినేష్ పెట్టిన ముచ్చట అది. ఇప్పటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను వినడమే కాకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ కూడా చేయవచ్చు. ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడినటువంటి ఒక వ్యవసాయం పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు. నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.
నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా.